Welcome to One Nation Telugu News. Araku parliament పరిధిలోని అరకు అసెంబ్లీ, పాడేరు అసెంబ్లీ అభ్యర్థులుగా పాంగి రాజారావు, కిల్లు వెంకట రమేష్ నాయుడు నియామకంపై శుక్రవారం బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ పెనుమాక, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సల్లా రామకృష్ణ, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు మత్య కొండబాబు, బీజేపీ పాడేరు మండలం అధ్యక్షుడు పాంగి రవిచంద్ర, బీజేపీ అసెంబ్లీ ప్రచార కార్యదర్శి కుడుముల వెంకటరమణ హర్షం వ్యక్తం చేశారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులు గెలుపు కోసం కృషి చేయాలన్నారు. అరకు పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మెజార్టీతో గెలుస్తారని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్డీఏ అభ్యర్థులను రాష్ట్ర అధిష్టానం నియమించడం గెలుపు లక్ష్యంగా తీసుకున్న నిర్ణయంగా బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పెనుమాక రవికుమార్ పేర్కొన్నారు. ఉమ్మడి అభ్యర్థుల గెలుపునకు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు సంయుక్తంగా పనిచేసి వైసీపీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కోరారు. వైసీపీ పాలనలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్న యువత, ఉద్యోగులు, కార్మికులు, రైతులు ఉమ్మడి అభ్యర్థులకు ఈసారి పట్టం కట్టి అరకు పార్లమెంట్ అభివృద్ధికి ప్రాతినిధ్యం వహించబోతున్నారని అన్నారు.
2 3.
ఓకే, నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు పెనుమాక రవికుమార్, మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ హవా కొనసాగుతుంది. మరి ఎన్డీఏ ఆధ్వర్యంలో 400 సీట్లు గెలిపే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం ఈరోజు అరకు పార్లమెంటు కొత్తపల్లి గీత గారికి ఇవ్వడం మేము హర్షిస్తున్నాము. అదేవిధంగా అరకు అసెంబ్లీకి, అరకువేలి అసెంబ్లీకి పాంగి రాజారావు గారిని మరి ప్రకటించడం వల్ల ఈ యొక్క ప్రాంతంలో అభివృద్ధికి నాంది పలికినట్టు ఉంది. మరి రాబోయే ఎన్నికల్లో పాడేరులో ఈరోజు ప్రకటించిన కిల్లు వెంకట రమేష్ నాయుడు గారికి కూడా పూర్తి మద్దతు తెలియజేస్తాము. ఆయన గెలుపుకి అహర్నిశలు కృషి చేసి మరి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏకి మరి బహుమతిగా ఇవ్వనున్నాము. అదేవిధంగా 400 సీట్లో కూడా అరకు పార్లమెంటు గెలుపు తీసుకొని మరి నరేంద్ర మోడీ గారికి బహుమతి ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తాము.
నా పేరు కుడుముల వెంకటరమణ, రిటైర్డ్ ఉపాధ్యాయుని. నేను మోడీ గారి మరి వారి యొక్క కార్యక్రమాల్ని అధ్యయనం చేసుకొని మరి ఈ పార్టీ చేరడం జరిగింది. మరి పురంధేశ్వరి, మన విజయవాడలో పురంధేశ్వరి, అలాగే కొత్తపల్లి గీత, మల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, అట్లనే ఇంకా ఉమా మహేశ్వరరావు గారు, ప్రెసిడెంట్ పాంగి రాజారావు గారు, అట్లనే బాబు రవికుమార్ గారు, మన మండల అధ్యక్షులు, అట్లనే రామకృష్ణ గారు, వీళ్ళ అందరి ఆధ్వర్యంలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. మరి నేను ఆకర్షితులై ఈ పార్టీకి వచ్చింది కాబట్టి నా శాయశక్తుల 100%, 100కి 100% న్యాయం చేస్తానని చెప్పేసి నేను మరి కోరుకుంటున్నాను. అలానే అరకు పార్లమెంటరీ పార్టీ మరి అభ్యర్థి రానున్నటువంటి గీత గారు, అలాగే పాంగి రాజారావు గారు అసెంబ్లీ అభ్యర్థి, అట్లనే పాడేరు కిల్లు రమేష్ నాయుడు గారికి వీళ్ళు పూర్తిగా మద్దతు పలుకుతూ వారు గెలిపించడానికి సాయశక్తులు మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి 100కి 100% మేము చేసి మేము గెలుపుకి పూర్తి నాంది పలుకుతామని చెప్పేసి మరి అది గిఫ్ట్గా నరేంద్ర మోడీకి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మరి నేను తెలియజేస్తున్నాను. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ పార్టీకి ఎల్లవేళ నేను రుణపడి ఉంటానని చెప్పేసి నేను ఖచ్చితంగా నేను శక్తివంచన లేకుండా నేను పనిచేస్తానని చెప్పేసి పార్టీకి నేను హామీ ఇస్తున్నాను. Thank you, thank you very much. Party నాయకులందరూ కూడా నాకు ఎంతో సహకరిస్తున్నారు. ధన్యవాదాలు.
కట్ చేసేయండి.